Unfortunately, the film failed to full hug expectations and scored made moderated collection considering its true potential. అంటే దురదృష్టవశాత్తు ఈ యొక్క మూవీ అనేది భారీ అంచనాలతో వచ్చింది కదా, కలెక్షన్స్ పరంగా కానీ ఎక్కువగా అందుకోలేకపోయింది ఈ యొక్క మూవీ అని అర్థం. ఓ హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. అఖండ 2 ఈ యొక్క డే 2 కలెక్షన్స్ పూర్తి డీటెయిల్స్ అండి. ప్రపంచవ్యాప్తంగా మళ్ళీ వచ్చి మన ఇండియాలో ఎంత కలెక్షన్ చేసిందని చెప్పి పూర్తిగా చెప్తాను, బాగా వినండి. అదీ కాకుండా కొంతమంది బ్యాడ్గా కామెంట్ అనేది పెడుతున్నారనమాట. నేను వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, బాగా వినండి. మీరు, నేను ఇప్పుడే చెప్తున్నా, బాగా వినండి. మీరు ఆ యొక్క 14 రీస్ వాళ్ళ సంస్థ ఏదైతే ఉందో, సో వాళ్ళు ఒక పోస్టర్ అనేది వదిలారనమాట, ఇంత ఇంత భారీగా ఓవర్సీస్లో కలెక్షన్స్ అనేటివి సాధించింది అని. నేనైతే వాళ్ళు వదిలిన వెంటనే నేను నమ్మను. నేను గూగుల్లో కానీ బ్రౌజర్లో కానీ సెర్చ్ చేసి మరీ అది క్లియర్గా క్లారిటీగా ఉందా లేదా అని చెప్పి తెలుసుకొని చెప్తాను అనమాట. ఓకేనా? సో ఇంకో మెయిన్ విషయం ఏంటంటే, ఇది అసలు నిజమా అబద్ధమా అని బాగా రీసెర్చ్ చేసి మరీ చెప్తా. మీరు గూగుల్ని నమ్మకపోయినా కానీ ఐఎంబిడిని నమ్ముతారు కదా, లేదా ఐఎంబిడి నమ్మకపోయినా కానీ గూగుల్ని నమ్ముతారు కదా. సో ఇప్పుడు ఒక వ్యక్తి ఇంత కలెక్షన్ వచ్చింది, నేను ఇప్పుడు నేనే ఉన్నానండి, 80 కోట్లు సాధించిందా నేను చెప్తా, మీరు నమ్మేస్తారా? విత్ ప్రూఫ్తో సహా నేను వచ్చున్నా. ఈ ప్రూఫ్లు చూపించిన తర్వాత కూడా మీరు కానీ బ్యాడ్గా కామెంట్ కానీ పెట్టారంటే ఎవడేం చేయలేడు. మీరున్నంత అమాయకులు ఇంకెవ్వరు లేరండి, నిజంగా నేను చెప్తున్నా. సో ఇటీవల పుష్ప 2 మూవీకి కూడా ఆ యొక్క కలెక్షన్స్ అనేటివి ఎంత ఫేక్ బ్యానర్ని వదిలారో మీకు ఆల్రెడీ తెలిసిందే, మీరు వినే ఉంటారు. ఓకేనా? సో ఇది తక్కువ అమౌంట్ కాబట్టి దీని మీద ఎక్కువ రైట్స్ కూడా రైట్స్ అనేటివి కూడా పడవు అనమాట. మీకు విత్ ప్రూఫ్తో సహా చూపిస్తా. ఇండియన్ షేర్ ఎంత, నెట్ కలెక్షన్ ఎంత, ఇండియాలో ఎంత సాధించింది, ప్రపంచవ్యాప్తంగా దాని స్థూల ఆదాయం ఎంత అని చెప్పి క్లియర్లీ మీకు ఫోటోతో స్క్రీన్ షాట్తో సహా చూపిస్తాను, బాగా చూడండి. ఇవే రియల్ కలెక్షన్స్. ఎవడెవడో వస్తాడు, ఏదేదో చెప్తుంటారు, చెప్పుకుంటూ వెళ్తుంటారు అనమాట. ఓకే, బాలయ్య బాబు గారి మూవీ 80 కోట్లు 100 కోట్లు దాటేసింది, ఓకే సూపర్ డన్, జై బాలయ్య. ఏంటి లాజిక్ లేని విషయాలు ఏంటి నాకు అర్థం కావట్లేదు. అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పడం తప్ప చెప్పండి. మీరు గూగుల్ని నమ్ముతారు కదా, సో గూగుల్ని నమ్మాల్సినంత అవసరం లేదు. ఒక వెబ్సైట్ ఉంది, సో ఆ వెబ్సైట్ని మీరు నమ్ముతారు కదా, ఆ వెబ్సైట్ పేరు అయితే నేను చెప్పను. సో ఆ వెబ్సైట్లో భారీ అంచనాలతో వచ్చిన ఈ యొక్క మూవీ అనేది దురదృష్టవశాత్తు ఈ యొక్క మూవీ అనేది భారీ అంచనాలని అందుకోలేకపోయింది అని చెప్పి డైరెక్ట్గా అదే చెప్పింది. నేను చూపిస్తా, స్క్రీన్ షాట్ కూడా చూపిస్తా, కలెక్షన్ కూడా చెప్తానండి. ప్లీజ్ అండి, దయచేసి ఎవరైనా సరే ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. మీకు విత్ ప్రూఫ్తో సహా ఫేక్ కలెక్షన్స్ కాకుండా రియల్గా నేను ఇప్పుడే చూపిస్తాను. ఈ యొక్క వీడియో వెనకాల ఉంటుంది ఆ వీడియో అనేది, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి.
సెకండ్ డే కలెక్షన్ వచ్చి 15 పాయింట్, బాగా చెప్తా వినండి, 15.5 కోట్లను సాధించింది అనమాట. మన ఇండియన్ నెట్ కలెక్షన్ 15.5 కోట్లు సంపాదించింది అనమాట మన ఇండియన్ నెట్ కలెక్షన్. రెండవ రోజు నాటికి ప్రపంచవ్యాప్తంగా 82 నుంచి 85 కోట్ల వరకు అంచనాలు వేసుకోవచ్చు యుఎస్ఏలో, యుఏలో, ఏయులో. ఓకేనా? సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీ టు తెలంగాణలో ఫస్ట్ డే కలెక్షన్ ఎంతో మీకు తెలిసిందే. ఇండియన్ నెట్ కలెక్షన్ 30.53 కోట్ల వరకే. నేను చెప్పేది కాదు, సొంతంగా నేను చెప్పట్లేదండి. నేను చెప్పే పని అయితే మీరు నన్ను బ్యాడ్గా అనుకోవచ్చు. ఇక్కడ లెక్కలు తేలాల్సిన విషయాలు చాలా ఉన్నాయన్నమాట. మీరు సబ్జెక్ట్ చూసుకోండి వెళ్ళి. 30.53 కోట్లు ఇండియన్ నెట్ కలెక్షను ఇదే నేను బల్లగుద్ది మరీ చెప్తున్నాను. నేనైతే దీన్ని నమ్ముతున్నాను. వాళ్ళేదో బ్యానర్ వదిలారని చెప్పి నేను అది పనిగా మీకు ఫేక్ కలెక్షన్స్ అయితే నేను ఇవ్వలేను. ఓవర్గా మాట్లాడితే కొంచెం క్షమించండి. సో రెండవ రోజు కలెక్షన్లో ఇండియా నెట్ కలెక్షన్ 15.5 కోట్లు అనమాట. ఏపీ టు తెలంగాణలో షేర్లలో వస్తే 12 నుంచి 14 కోట్ల వరకు ఉండొచ్చు రెండు రాష్ట్రాలలో. ఓకేనా? ఓవర్సీస్లో వచ్చి 4 కోట్లు అనమాట ఓవర్సీస్లో రెండవ రోజుకి. ఓకేనా? సో ప్రపంచవ్యాప్తంగా దీని స్థూల ఆదాయం వచ్చి 22 నుంచి 24 కోట్ల వరకు ఉండొచ్చు అనమాట. సో ఇండియన్ నెట్ కలెక్షన్ 46 కోట్లు అనమాట. ప్రపంచవ్యాప్తంగా 82 నుంచి 85 కోట్ల వరకు ఉండొచ్చు అని చెప్పి క్లారిటీగా తెలుస్తుంది. భారతదేశం మొత్తం స్థూల ఆదాయం కలిపితే రెండు రోజులకి 46 కోట్ల నుంచి 54 కోట్లు. సో కలెక్షన్స్ అయితే కన్ఫర్మ్డ్ గా రియల్ కలెక్షన్స్ ఇవే. థర్డ్ డే కూడా ఈరోజు ఈవినింగ్ అనేది షేర్లు ఎంత, ఓవర్సీస్లో ఎంత వచ్చింది, ఆఫ్లైన్లో ఎంత వచ్చింది, బుకింగ్స్ దగ్గర ఎంత వచ్చింది అని చెప్పి క్లారిటీగా చెప్తానండి. ఓకేనా? సో మీరు ఈ యొక్క మూవీ భారీ అంచనాలతో విడుదలైంది. ఓకేనా? సో ఈ మూవీ అనేది నేను డిక్లేర్ చేయను, అక్కడ ఉన్నది ఉన్నట్టే చెప్తున్నాను కాబట్టి చాలా మంది బ్యాడ్ కామెంట్ పెడుతున్నారు అనమాట. భారీ అంచనాలతో ఎక్కిన ఈ యొక్క మూవీ అనేది నిజంగా నేను చెప్తున్నానండి, భారీగా అంచనాలను అందుకోలేకపోయింది అని చెప్పి కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ సంబంధించిన పేర్లు అయితే చెప్పను నేను. సో నేను మీకు స్క్రీన్ షాట్ కూడా చూపిస్తా చూడండి, స్క్రీన్ షాట్ చూపిస్తాను, ఒకసారి చూడండి. Unfortunately the film failed to full hug expectations and scored made moderated collection considering its true potential. అంటే దురదృష్టవశాత్తు ఈ యొక్క మూవీ అనేది భారీ అంచనాలతో వచ్చింది కదా, కలెక్షన్స్ పరంగా కానీ ఎక్కువగా అందుకోలేకపోయింది ఈ యొక్క మూవీ అని అర్థం.
నేనైతే చెప్పట్లేదు. మీరు దాన్ని చూడాలనుకుంటే మీరు సెర్చ్ చేసి చూడండి, మీకు తెలుస్తుంది, మీకే తెలుస్తుంది, మీకే తెలుస్తుంది. నేనైతే అబద్ధాలు చెప్పాల్సినంత అవసరం ఏం లేదు, ఓకేనా? వాళ్ళు ఏదో బ్యానర్ వదిలేరని చెప్పి ఆ యొక్క ఫేక్ కలెక్షన్స్ అంటే అది నేను ఫేక్ అని చెప్పను. సో వచ్చింది 50 పైనే వచ్చింది, నమ్ముకోవచ్చు. కొన్ని కొన్ని వెబ్సైట్లు కూడా చెప్తున్నాయి అనమాట 50 పైనే వచ్చిందని అని, అది నమ్మొచ్చు. ఇప్పుడు వాళ్ళు వదలంగానే నేను చెప్పలేను కదా, దాన్ని రీసెర్చ్ చేసి చూసి గమనించుకొని మరీ చెప్పాలి కదా మీకు. నేను ఫేక్ కలెక్షన్ చెప్తే మీరు మళ్ళీ మీరు సెర్చ్ చేసి చూసినప్పుడు ఒక విధంగా కనిపించింది అనుకోండి, అప్పుడు నేను ఫేక్ అవుతాను కదా. సో అదే అనమాట ఈ యొక్క కలెక్షన్స్ అనేటివి రియల్ కలెక్షన్స్. ఈవినింగ్ అనేది థర్డ్ డే కూడా నేను క్లియర్లీ క్లారిటీగా చెప్తానండి. అది కాకుండా ఈ యొక్క డాకు మహారాజా, వీరసింహారెడ్డి, అఖండ 1, సో ఎక్సెట్రా ఇంకో మూవీ ఏదో ఉందండి, సారీ నేను చెప్తా బాగా వినండి. వీరసింహారెడ్డి, డాకు మహారాజా, అఖండ 1, భగవంత్ కేసరి ఈ యొక్క భారీ ఓపెనింగ్ ని అఖండ 2 దాటేసింది అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే వీరసింహారెడ్డి వచ్చి 33.6 కోట్లు అనమాట భారీ ఓపెనింగ్ డే, ఓకేనా? సో డాకు మహారాజు వచ్చి 25.35 కోట్లు అనమాట భారీ ఓపెనింగ్ డే, ఓకేనా? సో అఖండ 1 వచ్చి 21.2 కోట్లు అనమాట భారీ ఓపెనింగ్ డే. భగవంత్ కేసరి వచ్చి 16.6 కోట్లు అనమాట భారీ ఓపెనింగ్ డే. వీటిలన్నిటినీ దాటింది Akhanda 2, the most number 1 place దక్కించుకున్న అఖండ 2 30.53 కోట్లను భారీ ఓపెనింగ్ డే సాధించింది. భారీ ఓపెనింగ్ డే 30.53 కోట్లను దాటింది, ఓకేనా? అర్థమైందండి? ప్లీజ్ అండి, దయచేసి ఓవర్గా మాట్లాడుంటే క్షమించండి. అలాగే కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. మీకు ఇంకా క్లారిటీగా అర్థం అవ్వాలి, మాకు ఇంకా అర్థం అవ్వాలి బ్రో అని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఫుల్ కలెక్షన్ ఇచ్చేస్తా డే 2కి, మీరు వెళ్ళి చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. మెయిన్ విషయం అండి, నిజంగా నేను అస్సలు అనుకోలేదు ఈ యొక్క మూవీ ఫస్ట్ డే ఆడింది కదా, సో సెకండ్ డేకే పైరసీ అయిపోయింది అనమాట. నేను ఆ మూవీ ఆ వెబ్సైట్ల పేర్లు నేను చెప్పకూడదు, యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ ఒప్పుకోదు అనమాట. పైరసీ అయిపోయి ఫుల్ హెచ్డి వచ్చేసింది. నాకు అర్థం కాలే ఒకసారిగా, ఏంద్రా ఫస్ట్ డే రా, కనీసం ఓజీ మూవీకి కూడా జరగలేదు కదా ఆ విధంగా, ఈ యొక్క మూవీకి జరిగింది. పైరసీ అయిపోయి మూవీ అనేది వదిలేశారు కొన్ని కొన్ని వెబ్సైట్లలో. ఇక మీ ఇష్టం చూడాలో లేదో మనకైతే తెలీదు, నేనైతే చెప్పట్లేదు అనమాట. మరి దీనికి బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఎలా రియాక్ట్ అవుతారో, బాలయ్య బాబు గారు ఎలా రియాక్ట్ అవుతారో అనేదే తెలియట్లేదు. దీన్ని ఆపాలి, ఖచ్చితంగా ఆపాలని చెప్పి నేను అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కలెక్షన్ల పరంగా చాలా రిస్క్, అసలు ఎవడ పడితే వాడు ఫోన్ ఓపెన్ చేసి చూసేస్తాడు అనమాట.
ఫోన్లోనే చూసేస్తే ఇంకా కలెక్షన్లు ఎక్కడ వస్తాయి? రావు కదా. కలెక్షన్లు ఎక్కడొస్తాయండి చెప్పండి, ఒకసారి ఊహించండి, రావు కదా. సో నాకు అదే అర్థం కాల, మైండ్ బ్లాక్ అయింది ఒక్కసారిగా. పాపం బాలకృష్ణ గారికి నిజంగా చెప్పాలంటే దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద, అదేదో సినిమాలో చెప్తాడు కదా, పుండు మీద సూది గుచ్చినట్టు గుచ్చుతున్నాడు అని. సో అదనమాట.